మహాభారతం నేటి కాలానికి కూడా ప్రజలకు ఒక మార్గదర్శకం లాంటిది ఇది ఒక ఇతిహాసం దీనిలో కర్మ విధి శాపాలు ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి మహాభారతంలో ఒకరు పొందిన ఆశీర్వాదం సంతోషం వరం కంటే ఎక్కువ శాపాలు ప్రస్తావించబడ్డాయి మహాభారతం శాపాలచే ఎక్కువగా ప్రభావితమైంది ఇది కాలచక్రాన్ని ప్రభావితం చేయడమే కాకుండా మొత్తం యుద్ధాన్నే మార్చివేసింది మహాభారత చరిత్రకు కొత్త మలుపు ఇచ్చిన మహాభారత కాలం నాటి కొన్ని ప్రధాన శాపాల గురించి వివరంగా తెలుసుకుంటే పరశురాముడు కర్ణుడిని శపించినప్పుడు కర్ణుడి పేరు ఎల్లప్పుడూ మహాభారతంలోని ధైర్యవంతులైన యోధుల వర్గంలో చేర్చబడింది ఆయన గొప్పదాత మాత్రమే కాదు నైపుణ్యం కలిగిన యోధుడు కూడా మహాభారత యుద్ధంలో కర్ణుడిని ఓడించడానికి కృష్ణుడే స్వయంగా మోసం చేయాల్సి వచ్చింది అయితే వీటన్నింటికీ ముందే కర్ణుడు తన జీవితాంతం కష్టపడాల్సి వచ్చింది కర్ణుడు గురువైన పరశురాముని వద్ద యుద్ధ విద్యను నేర్చుకున్నాడు కాని కర్ణుడు క్షత్రియ కుటుంబంలో జన్మించాడని తన కులాన్ని దాచిపెట్టాడని పరశురాముడు తెలుసుకున్నప్పుడు అతను తాను నేర్చుకున్న జ్ఞానాన్ని అతనికి అత్యంత అవసరమైనప్పుడు మరచిపోతాడని కర్ణుడిని శపించాడు కురుక్షేత్ర యుద్ధంలో తన దివ్య ఆయుధాలను అర్జునుడిపై ప్రయోగించలేకపోయాడు గాంధారి శ్రీకృష్ణుడికి శాపాన్ని ఇచ్చింది మహాభారత యుద్ధంలో గాంధారి కుమారులు వందమంది మరణించారు కురు వంశం అంతమయింది తన కుమారుల మరణంతో దోహకించిన గాంధారి తన రాజవంశం నాశనమైనట్లే యాదవ వంశం కూడా నాశనమవుతుందని శ్రీకృష్ణుడిని శపించింది ఈ శాపం కారణంగా యాదవుల మధ్య అంతర్యుద్ధం జరిగి మొత్తం రాజవంశం నాశనమైంది శ్రీకృష్ణుడు స్వయంగా వేటగాడి బాణానికి బలే తన శరీరాన్ని త్యాగం చేశాడు యుధిష్ఠిరుడు తన అసంపూర్ణ సత్యం కారణంగా నరకం చూడాలని శపించబడ్డాడు మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధంలో యోధులు లంచం బలవంతం మోసం వంటి అన్ని మార్గాలను ప్రయత్నించారు అటువంటి పరిస్థితిలో యోధులను ఓడించడానికి మోసం అబద్ధాలను కూడా ఆశ్రయించాడు యుద్ధ సమయంలో యుధిష్ఠిరుడు ద్రోణాచార్యుడిని చంపడానికి అశ్వత్థామ చంపబడ్డాడు తరువాత మెల్లగా కాని ఏనుగు తని అన్నాడు అనే అసంపూర్ణ సత్యాన్ని చెప్పాడు ఈ మోసాన్ని అధర్మంగా పరిగణించారు ఫలితంగా యుధిష్ఠిరుడు తన జీవితపు చివరి రోజుల్లో నరకం చూడవలసి మరణం ఇచ్చామరణం వరం భీష్మునికి శాపంగా మారింది భీష్మ పితామహుడు ఎల్లప్పుడూ మతమార్గాన్ని అనుసరించాడు తన తండ్రి శంతనుడిని సంతోషపెట్టడానికి జీవితాంతం బ్రహ్మచర్యం పాటిస్తూ మరణవరం పొందాడు అయితే తన కోడలు ద్రౌపదిని వస్త్రాపహరణం చేసిన సమయంలో కూడా అక్కడే ఉన్నాడు చివరికి మహాభారత యుద్ధంలో కౌరవులకు మద్దతు ఇవ్వాల్సి వచ్చింది యుద్ధంలో తీవ్రంగా గాయపడినప్పుడు సూర్యుడు ఉత్తరం వైపు కదిలే వరకు చాలా నెలలు మరణశేయపైనే ఉన్నాడు ఈ వరం శాపంగా మారింది చాలా రోజులు ఆ మరణశేయపై దుహఖాన్ని వచ్చింది ద్రౌపది తనను అవమానించినందుకు కౌరవులను శపించినప్పుడు కౌరవులు ద్రౌపదిని వస్త్రాపహరణం చేసి సభలో ఆమె జుట్టు పట్టుకుని ఈచ్చి అవమానించారు ద్రౌపది కోపగించి వంశం నాశనం అవుతుందని శపించింది మహాభారత యుద్ధంలో కౌరవులందరూ మరణించివారి రాజవంశం అంతం కావడంతో ద్రౌపదీ శాపమే దానికీ కారణం అని తరువాత అర్థమైంది